చెట్టు తొర్రలో ఉమాపతి. ఈ ఆలయానికి ఐదు వందల ఏళ్ల చరిత్ర ఉంది. మరి అది ఎక్కడుంది అన్నది తెలుసుకుందాము. రావి చెట్టు తొర్రలో ఉమాపతి కొలువుదీరిన ఆలయానికి ఐదు వందల ఏళ్ల చరిత్ర ఉంది. ఇక్కడ పూజారి అంటూ ఎవరూ ఉండరు. భక్తులే శివలింగానికి పూజలు, అభిషేకాలు చేస్తుంటారు. అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం కాశీపట్నంలో ఈ గుడి ఉంది. కాశీలో విశ్వేశ్వరాలయం చెంతనే రుద్రభూమి, గంగానది ఉన్నట్లు ఇక్కడ కూడా శ్మశానం, గోస్తని నది ఉన్నాయి. స్థానికులే కాక చుట్టుపక్కల జిల్లాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో ఈ ఆలయానికి వస్తుంటారు. పర్యాటక ప్రాంతాలైన అరకు, బొర్రా గుహలకు వెళ్ళేవారు ఇక్కడ ఆగుతుంటారు. గోస్తని నదిలో పుణ్యస్నానాలు ఆచరించి స్వామికి పూజలు, అభిషేకాలు చేస్తారు. ఈ ప్రాంతాన్ని పాలించిన కాశీరాజులే ఈ ఆలయాన్ని నిర్మించారు. అప్పట్లో ఆలయ పరిసరాలన్నీ అడవిని తలపించేవి. పండుగ సమయాల్లోనే పూజలు చేసేందుకు భక్తులు ఆలయానికి వచ్చేవారు. ఇక్కడ రావి, మర్రి చెట్లు విస్తరించి ఆలయం కనిపించకుండా కప్పేశాయి. కాలక్రమంలో చుట్టూ జనావాసాలు పెరిగాయి. రెండు వేల ఒకటిలో తుఫాను తీవ్రతకు మర్రి చెట్టు సగానికి పైగా విరిగిపడినా ఆలయం చెక్కు చెదరలేదు. నాటి నుంచి టెంపుల్ ట్రీగా పేర్కొంది పేరొందింది. పదేళ్ల కిందట భక్తులు ఆలయాన్ని అభివృద్ధి చేశారు. విశాఖపట్నం నుంచి అరవై ఐదు కిలోమీటర్లు, విజయనగరం నుంచి ముప్పై కిలోమీటర్లు దూరంలో కాశీపట్నం ఉంది. ప్రధాన రహదారి నుంచి మూడు వందల మీటర్లు లోపలికి వెళితే ఆలయాన్ని చేరుకోవచ్చు. ఆలయానికి మూడు కిలోమీటర్ల దూరంలో దిగువబూడి జలపాతం, ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో బొర్రా గుహలున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.